అండ్ మీరు ఏ విధంగా హెల్ప్ చేయగలరు?
అంటే టైం ఎంత పడుతుందనే తెలియదమ్మా, వాళ్ళు చాలా రోజులు పడుతుందని అంటున్నారు. కానీ వీలైనంత తొందరలో వచ్చేటట్టు చేయమని మాత్రం కోఆర్డినేట్ చేసుకుంటాము. ఒక సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడ నుండి జిఏడి నుండి కూడా ఫాలోఅప్ చేయాలా. వీలైనంత తొందరలో వచ్చేటట్టు ప్రయత్నం చేయడానికి అందరినీ కోఆర్డినేట్ చేస్తాం. మాకున్న పరిచయాలు, కేటీఆర్ గారు చాలా పరిచయాలు ఉన్నాయి, వారి ద్వారా కూడా చెప్తాం. ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వారా కూడా దృష్టి కూడా తీసుకెళ్తాం. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళి చేసే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు మీ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి మీ తరపున ఏమన్నా ఉందా బీఆర్ఎస్ తరపున?
మా కాన్స్టిట్యున్సీ కాబట్టి వచ్చాను, ఎందుకంటే ఇక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి పిల్లలను చదివిస్తున్నారనేది తెలుసు కాబట్టి వారికి అండగా ఉండాలని డెఫినెట్గా ఎటు నుండి అండలో ముందైతే వాళ్ళు కోరుకునేది ముందు మా బాబు బాడీని తెప్పించి పంపించండి మేడం అంటున్నారు.
అదే మేడం.
అది ముందు చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత భవిష్యత్తు తప్పకుండా కుటుంబానికి అండగా ఉంటాం. కష్టపడి చిన్నప్పటి నుండి ఒక డ్రైవర్గా పనిచేస్తూ పిల్లల ఉన్నత స్థాయిలో ఉండాలని అన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఉన్నత చదువుల కోసం పంపించిన, విదేశాలకు పంపించిన అబ్బాయి తను చదువు కంప్లీట్ చేసుకొని జాబ్ సర్చ్ చేస్తున్న సందర్భంలో పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్న అబ్బాయి నిజంగానే ఆ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. ప్రాణాలు కోల్పోవడం కూడా బాధాకరం. నిజంగా ఆ కుటుంబానికి భగవంతుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా వాళ్ళు ఇప్పుడు ఒకటే కోరుతా ఉన్నారు, చాలా రోజులు డిలే అయిపోతే మాకు కష్టమవుతుంది మేడం, వీలైన తొందరలో డెడ్ బాడీనా తెప్పించి ఇవ్వండి, నా కొడుకుని నేను చూసుకుంటాను. ఆ తల్లిదండ్రులు అడుగుతూ ఉంటే నిజంగా ప్రాణం కలిచివేస్తుంది. ప్రభుత్వం తొందరగా చొరవ తీసుకొని డెడ్ బాడీ తొందరగా వచ్చేటట్టు చేయాలని కోరుతా ఉన్నాను. నిజంగా ఎన్నో ఆశలతోని, కోటి ఆశలతోని పిల్లల్ని విదేశాలకు పంపించి వాళ్ళు సెటిల్ అయిపోతారు, ఎన్ని కష్టాలు పడ్డా పర్వాలేదు, వాళ్ళకు మా కష్టాలు ఉండొద్దని ఒకే ఒక ఆలోచనతో కష్టపడి విదేశాలకు పంపించి ఆ తండ్రి ఏడుస్తూ ఉంటే, ఇద్దరు నా కొడుకు కూతురు రెండు కళ్ళు అనుకున్నాను, నాకు ఒక కన్ను పోయింది మేడం అని ఏడుస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. భగవంతుడు నిజంగా వాళ్ళకి శక్తిని ఇవ్వాలని, బాడీ మాత్రం తొందరగా వచ్చేటట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా కోఆర్డినేట్ చేసుకొని బాడీ తీసుకొచ్చి వాళ్ళ కనీసం ఊరట కల్పించే శక్తిని ఇవ్వాలని ఆ ప్రయత్నం చేయమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తాను. నేను కూడా ఇప్పుడు జేడీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరలో బాడీ వచ్చేటట్టు చూడమని. అది ఒక్క హెల్ప్ మాత్రమే చేయగలుగుతాం, ప్రాణాన్ని తీసుకురాలేం కానీ ఆ పోయిన బాడీ కనీసం ప్రాణం పోయిన బాడీనైనా తీసుకొచ్చి తల్లిదండ్రులకు ఊరట కల్పించాలనే ఆలోచన వాళ్ళు కోరుతున్న దాన్ని ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని కోరుతున్నాను.